Hi friends, welcome to the my channel. కుంభమేళలో ప్రత్యేకమైన ఆకర్షణ నాగసాధువులు. ఈ కుంభమేళలో తప్ప మిగతా రోజులలో బయటి ప్రపంచానికి కనబడని ఈ నాగసాధువులు, వీరిని చూడడానికి అలాగే వారి ఆశీర్వాదం తీసుకోవడానికి భక్తులు ఎంతగానో చూస్తూ ఉంటారు. అసలు ఎవరు ఈ నాగసాధువులు? అసలు వీళ్ళు ఎలా ఏర్పడ్డారు? నాగసాధువుల పుట్టు పూర్వోత్తర చరిత్ర ఏమిటి? సనాతన ధర్మాన్ని పరిరక్షించడం కోసము ఆవిర్భవించిన ఒక ప్రత్యేకమైన వర్గమే ఈ నాగసాధువులు. హిందూ ధర్మానికి జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు ఏర్పాటు చేసిన సైనిక వ్యవస్థయే ఈ నాగసాధువులు అని మనకు చరిత్ర చెప్తూ ఉంది. శతాబ్దాల క్రితం ఒక సమయంలో దేశంలో వివిధ అన్యమతాలు ప్రాబల్యాన్ని పెంచుకుని హిందూ సంస్కృతిని నాశనం చేయడము, హిందూ ఆలయాలు అన్నీ కూడా ధ్వంసం చేయడము, హిందువులపైన దాడులు లాంటి విధ్వంసకరమైన కార్యక్రమాలు ముమ్మరంగా జరుగుతూ ఉండేవి. అప్పుడు ధార్మిక పరిస్థితులు అన్నీ కూడా అల్లకల్లోలంగా అస్తవ్యస్తంగా ఉంటున్న రోజులు. అలాంటి సమయంలో దేశాన్ని ఆ స్థితి నుంచి గట్టెక్కించి సనాతన ధర్మాన్ని పునరుద్ధరించాలి అన్న ధ్యేయంతో ఆదిశంకరాచార్యుల వారు ఏర్పాటు చేసిన ధర్మ సైన్యమే ఈ నాగసాధువులు, నాగసాధువుల అఖాడాలు. ఆదిశంకరాచార్యుల వారు ఈ నాగసాధువులను విడివిడిగా ఎవరికి వారే అన్నట్లుగా ఉండకుండా అఖాడా వ్యవస్థను ఒక సైనిక వ్యవస్థగా ఏర్పాటు చేసినట్టుగా మనకు చరిత్ర చెప్తుంది. అఖాడా అంటే నాగసాధువుల యుద్ధ శిక్షణా శిబిరము, లేదంటే సమూహము. ఒక్కొక్క అఖాడాకు ఒక నాయకుడు ఉంటాడు. ఆ అఖాడాల్లో ప్రతి నాగసాధువు కూడా యుద్ధ శిక్షణనే కాకుండా వైరాగ్యాన్ని కూడా అలవర్చుకుంటారు. ధర్మరక్షణ అంటే కేవలం ధర్మబోధనే కాదు, సనాతన ధర్మానికి ఎప్పుడైనా ఏ కాలంలో అయినా హానికర పరిస్థితులు ఏర్పడితే హిందూ ధర్మాన్ని, మన క్షేత్రాలని కాపాడడానికి ఒక ప్రత్యేకమైన సైన్యంగా ఆ కాలంలోనే ఆదిశంకరాచార్యుల వారు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి నాగసాధువులందరూ కూడా ఆయుధాలు ఉపయోగించే విధంగా యుద్ధ శిక్షణ ప్రక్రియతో వివిధ అఖాడాలకు ఏర్పాటు చేశారట. జనసంచారంలోకి రాని వీరి ఉనికి, శక్తి, లక్ష్యము ప్రపంచానికి తెలియడం కోసము వీరందరినీ కూడా కుంభమేళాలో ఒక చోటికి చేరమని చెప్పారట. అలాగే శంకర పరంపరలోని ఉత్తరామ్నాయ శంకరాచార్యుల వారి మాటకు కట్టుబడి ఉండే విధంగా ఆదిశంకరాచార్యుల వారు నాగసాధువులకు మార్గదర్శనం చేసినట్లుగా చారిత్రక కథనాలు చెప్తూ ఉన్నాయి. అయితే నిజంగానే శంకరాచార్యుల వారి చేత ఏర్పాటు చేయబడిన ఈ హిందుత్వ సైన్యంగా పరిగణించబడే నాగసాధువులు హిందుత్వ ధర్మ యుద్ధాలు చేసిన సందర్భాలు ఉన్నాయా అంటే ఉన్నాయి అని చెప్తున్నాయి చారిత్రక కథనాలు. ఔరంగజేబ్ కాశీ విశ్వనాథ మందిరం పైన తన యొక్క సైన్యంతో దండయాత్ర చేసినప్పుడు నాగసాధువులే వచ్చి అతడి సైన్యాన్ని ఊచకోత కోశారట. ఇక నాగసాధువుల ఎదురుదాడి తట్టుకోలేక భయపడి ఔరంగజేబ్ కాశీ విశ్వనాథ మందిరం పైన దాడిని కొన్నేండ్ల పాటు ఆపేశాడు అని, అలాగే అక్బర్ కాలంలో కూడా అక్బర్ సైన్యము హిందూ పూజారులను, సాధువులను చంపడం తెలిసి అప్పటి ఉత్తరామ్నాయ శంకరాచార్య జగద్గురువు వారి సూచనకు మేరకు అద్వైత గురువులు అయిన మధుసూదనానంద సరస్వతి వారి అక్బరు సభకు వెళ్ళి ఈ హింసను ఆపమని కోరితే అక్బర్ అందుకు నిరాకరించాడు అని, దాంతో అక్ స్వామివారు నాగసాధువులకు కబురు పంపితే వారు వచ్చి అక్బర్ సైన్యాన్ని అతి క్రూరంగా ఖండఖండాలుగా నరికేశారు అని, దాంతో అక్కడి ప్రాంతీయ ముస్లింలు కొన్ని తరాల పాటు హిందువుల జోలికి పోలేదని కూడా చెప్తారు. అలాగే టిప్పు సుల్తాన్, షాజహాన్ సైన్యం కూడా హిందూ సాధువులు క్షేత్రాల జోలికి వచ్చి ఈ నాగ సైన్యంతో సంహరించబడ్డారు అని కూడా చరిత్ర చెప్తుంది. ఇక ఈ ఆధునిక కాలంలో కూడా రెండు వేల ఇరవైలో కూడా మహారాష్ట్ర రాష్ట్రంలో ఇద్దరు సాధువులను హిందూ దేశులు హత్య చేస్తే నాగసాధువులు మహారాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే ఈ సమస్య పరిష్కరించమని, లేదంటే తామే వచ్చి పరిష్కరించవలసి వస్తుంది అని తమ మాటగా తెలిపారు అని, దానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు మొదలుపెట్టడం జరిగింది అని మనం వార్తలు కూడా విన్నాము. ఇలా శంకరాచార్యుల వారి చేత ఏర్పాటు చేయబడిన నాగసాధువుల యొక్క వ్యవస్థ నిరంతరము కూడా సనాతన ధర్మం కోసం పాటుపడుతూనే ఉంది. ఇక కుంభమేళాలో నాగసాధువుల యొక్క పాత్ర విషయానికి వచ్చినట్లయితే కుంభమేళ జగద్గురు శంకరాచార్యుల వారి పూజతో ప్రారంభం అవుతుందట. తర్వాత కుంభమేళ స్నానాలు అవుతాయి. అప్పుడు అక్కడ నాగసాధువులు అఖాడాలు శంకరాచార్యుల వారికి గౌరవ వందనం చేసి, మేము దేశం లోపలికి వచ్చి మా సైన్యంతో పనిచేయవలసిన పరిస్థితి ఏమైనా ఉందా అని ఆజ్ఞ ఇవ్వండి అని అడుగుతారట. అంత పరిస్థితి ఇంకా రాలేదు, వచ్చినప్పుడు తప్పకుండా కబురు పంపిస్తాము అని చెప్పి పంపిస్తారు ఉత్తరామ్నాయ జగద్గురువు శంకరాచార్యుల వారు. సరేనని శంకరాచార్యుల వారికి గౌరవ వందనం చేసి మీ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తుంటామని చెప్పి వెళ్తారు. నాగసాధువుల అఖాడాలు హిందూ ధర్మాన్ని రక్షించడం పరమావధిగా ఎప్పుడూ కూడా శివనామ స్మరణతో జీవించే ఈ నాగసాధువులు మంత్రాలతో పాటు అస్త్రశస్త్రాలను కూడా ఎలా ఉపయోగించాలి అన్న విషయంలో కూడా కఠినమైన శిక్షణలే పొంది ఉంటారు. ఆనాడు హిందూ దేవాలయాల మీద జరిగే దాడి వీరు క్రమక్రమంగా అడ్డుకుంటూ వచ్చారు. కొన్నిసార్లు అన్యమత మతస్థుల దాడి నుంచి తమను కాపాడమని ఆనాటి రాజులు నాగసాధువులను వేడుకునేవారట. దీన్ని బట్టే వీరి బలమేమిటో, ధర్మ పరిరక్షణలో నాగసాధువులు ఎంతటి పాత్రను పోషించారో మనకు అర్థమవుతుంది. నిజానికి ఆనాడు ఈ నాగసాధువుల యొక్క సంఖ్య కంటే కూడా ఎన్నో రెట్లు అధికమైన అరబ్బుల సైన్యము అరబ్బుల సైన్యాన్ని ఊతకోయ కోతకోయడం చూసి ఆనాటి పండితులు అనేక మంది రుద్రులు ఒక్కసారిగా వచ్చి రక్తంతో విలయ తాండవము ఆడినట్లుగా ఉంది అని వర్ణించేవారంట తమ యొక్క రచనల్లో. నిరంతరం కూడా ధ్యానంలోనే ఉంటాము అని సమాజానికి దూరంగా భగవంతుని ముందు ప్రమాణాలు చేస్తూ ఉంటారు నాగసాధువులు. అందుకనే జనాలకు జనావాసాలకు దూరంగా ఎక్కడో అడవులలో కొండ కోణల్లో చాలా రహస్యంగా జీవిస్తూ ఉంటారు. కుంభమేళా వంటి ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే పుణ్యస్నానాల కోసం బయటికి వస్తూ ఉంటారు. అదే సమయంలో అందరు నాగసాధువులు కలుసుకుంటారు. తమ యొక్క ఆలోచనలు, తమ యొక్క కార్యాచరణలు ఒకరితో ఒకరు చర్చించుకుని సనాతన ధర్మం యొక్క పరిరక్షణ కార్యక్రమాలను చర్చించుకుంటారు. వారి యొక్క కార్యాచరణలకు, చర్చలకు ఈ కుంభమేళానే వేదిక.
కుంభమేళ తర్వాత వీళ్ళంతా కూడా పర్వత శిఖరాలు, అడవులు, మంచు కొండలకు ఇలా తమ యొక్క రహస్య స్థావరాలకు చేరుకుంటారు. నాగసాధువులు సాధారణంగా వస్త్రాలను ధరించరు, ఎక్కువగా నగ్నంగా ఉండడానికే ఇష్టపడుతూ ఉంటారు. వీరు ఆకాశాన్ని తమ యొక్క దుస్తులుగా భావిస్తారట. వీరు కఠినమైన తపస్సును కూడా చేస్తూ ఉంటారు. అలాగే గొప్ప శివభక్తులు కూడా. వివిధ అఖాడాలు అంటే అఘోరాలు నాగసాధువుల యొక్క స్థావరాల వారితో సంబంధాలను పెట్టుకుంటారు. నాగసాధువులు కేవలము తపస్సు, ధ్యానం మాత్రమే కాదు, యుద్ధ విద్యల్లో కూడా ఆరితేరిన వారిగా ఉంటారు. కత్తి, త్రిశూలం, గద వంటి ఆయుధాలను ఎలా ఉపయోగించాలో అన్న విషయంలో కూడా బాగా శిక్షణ పొంది ఉంటారు. నాగసాధువులు కుంభమేళ జరిగే సమయంలో తప్ప ఎప్పుడూ కూడా మనకు కనబడరు. సాధారణంగా హిమాలయాల్లో ఉండే నాగసాధువులు కుంభమేళ సమయంలో మాత్రమే ఇక్కడికి చేరుకుంటారు. అయితే హిమాలయాల నుంచి ఎన్ని వేల కిలోమీటర్ల దూరం ఉన్నా కానీ వీళ్ళు మధ్యలో ఎక్కడా కూడా వీరు ఎవ్వరికి కూడా తారసపడరు. ఇన్ని వేల మంది నాగసాధువులు ఒక్కసారిగా ఎలా వస్తున్నారు అన్నది ఇప్పటికీ కూడా పెద్ద ప్రశ్ననే. కుంభమేళ సమయంలో వీరి యొక్క పవిత్రమైన స్నానాలు పుణ్యజలాలకు మరింత పుణ్యాన్ని ఆపాదిస్తాయి అని చాలామంది నమ్ముతూ ఉంటారు. నాగసాధువులుగా ఏర్పడడానికి వీళ్ళు కఠోరమైన శారీరక శ్రమతో కూడిన శిక్షణతో పాటుగా జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని కూడా అలవర్చుకుంటూ ఉంటారు. పరిపూర్ణమైన శారీరక మానసిక దృఢత్వాన్ని పొంది వారే నాగసాధువులుగా మారగలరు. హిందుత్వ సైన్యంగా పరిగణించబడే నాగసాధువులు హిందుత్వ ధర్మరక్షణకు కట్టుబడి ఉంటారు. తమకు తామే పిండ ప్రదానం చేసేసుకొని జీవన్ముక్తులుగా భావించబడే వైరాగ్యాన్ని పొందుతారు అంటే ఆశ్చర్యాన్ని కలుగుతుంది. ఇంద్రియ నిగ్రహంతో శరీరం పైన దుస్తులను కూడా ధరించకుండా తలకు జటలు, రుద్రాక్ష ధారణతో సాక్షాత్తు రుద్రునిగా భాసిల్లే హిందూ సైన్యము నాగసాధువులు. ఇవి నాగసాధువుల యొక్క చరిత్ర. ఓకే, మరి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.